హాయ్ అండి, welcome to Allari Aadya vlog YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. పండగకి ఊరు వెళ్తున్నామండి. అమ్మ వాళ్ళ దగ్గర కాటమయ్య పండుగ, ఎల్లమ్మ పండుగ ఉండే. సాటర్డే వెళ్తున్నాం మేము. సాటర్డే రోజు కథ ఉందంట ఊర్లో. సండే జలబిందెలు, సోమవారం బోనాలు, మంగళవారం దావతు, బుధవారం మళ్ళీ రిటర్న్ అవుతాం. ఇదే అండి టెంపుల్కి వెళ్ళే రూటు. పాత గుళ్ళు ఉండే, అవి తీసేసి కొత్తగా కట్టారంట, నాకు కూడా తెలియదు. మేము వచ్చేసరికి ఇక్కడ కథ కోసం అన్నీ రెడీ చేసి పెట్టిళ్ళు. మా ఇంటి పక్కనే ఉంటుంది గౌడ సంఘం ఆఫీసు. వెనకట అయినది కానీ కథలు ఇప్పుడు ఎవరు వింటున్నారండి. మా శివుడు చూడండి, మేము వచ్చేసరికి ఎదురు చూస్తూ ఉన్నాడు, ఇంకెప్పుడు వస్తారు అక్క వాళ్ళు అన్నట్టు. మంగళారతులు తీసుకొని రమ్మని చెప్పారంట. అట్లా చాలామంది మంగళారతులు పట్టుకొని వచ్చి కూర్చున్నారు. అప్పుడే కథ స్టార్ట్ అయింది. మా ఆద్య పొట్టికి అసలు వింతగా వెరైటీగా వాళ్ళు గెటప్స్ వేసుకుంటే చూస్తూ అలా ఎంజాయ్ చేస్తుంది గోడ మించి. ఒక్కసారి పాత రోజులు అన్నీ గుర్తొచ్చినాయండి. మా ఇంటి పక్కనే కదా, చిన్నప్పటి నుండి మా ఇంట్లో స్లాబ్ మీద కూర్చొని చెద్దర్లు కప్పుకొని కూర్చొని చూసేది, అదే గుర్తొచ్చింది. అమ్మ వాళ్ళు పిల్లలందరూ స్లాబ్ మీద కూర్చొని చూస్తున్నారు. నేను ఇక్కడ లోపల కూర్చున్నా అండి. మా ఫ్రెండ్స్ ఉండే, మా ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేద్దాం అన్నట్టు ఇక్కడ కూర్చొని చూశాను. చాలామంది వచ్చిళ్ళు, ఎవరు వస్తారు అనుకున్న ఈ కథలు, కానీ చాలామంది వచ్చిళ్ళు అండి. అందరూ శ్రద్ధగా మంచిగా కూర్చొని విన్నారు. వాళ్ళు కూడా చాలా బాగా చెప్పిళ్ళు. ఇవాళ రేపు సీరియళ్ళ బయట ఎక్కడ స్టేజ్ అయినా 2-3 టేకులు ఉంటాయి, కానీ వీళ్ళకి మాత్రం నాన్ స్టాప్ చెప్తూనే ఉండాలి కదా. అసలు ఎంత డైలాగులు ఎంత పెద్ద ఎట్లా ఎట్లా గుర్తుపెట్టుకున్నారో, అలవాటు అయిపోయి ఉంటుంది కావచ్చు, కానీ బాగా గుర్తుపెట్టుకున్నారు, బాగా చేశారు కూడా.
కొంత గొప్పల దానిలో, కొంత గొప్పల దానిలో నాయనో ధనము బలము లేదు విను నారి వినవే కోరి అడిగిన నేను తెలిపెదాను.
తినైతే మస్తు అదరగొట్టిండండి లేడీ గెటప్లో.
నారి వినవే వరము చెరగబోదామమ్మ గౌరీ వరము. ఓ యమ్మ ఓ బొమ్మ ఓ బంగారు బొమ్మ ఓ బంగారు ఓ బంగారు ఓ బంగారు.
ఈయన ఎవరో ఈయన పేరు తెలియదు కానీ అసలు ఏమన్నా కామెడీ చేసిండండి. ఫుల్ నవ్వి నవ్వి పొట్ట నొప్పి లేసింది అనుకోండి. అసలు మస్తు అనిపించింది. కథ విన్నంతసేపు ఈయన చూస్తూనే ఉన్నాము. ఫుల్ నవ్వించిండండి. ఏదో ఒక జోక్ వేసుకుంటా, ఏదో ఒక గెటప్ వేసుకుంటూ వస్తూనే ఉన్నాడు. అప్పటిదాకా బాయ్ గెటప్లో ఉండి అట్లా సడన్గా వెళ్ళి లేడీ గెటప్ వేసుకొని అండి, అందుకే రెండు మిక్స్ అయింది.
రాజేశ్వరి, ఏంటమ్మా నేను పిలుస్తుంటే ఇంత ఆలస్యమైంది ఇంటిలోనా?
అమ్మగారు, అమ్మగారు చేతగాని ప్రాణమాయే పనులు చేస్తే పొద్దుపోయిందమ్మా. ఏం చేయాల? కూర్చుంటే లేవరాదా, లేస్తే కూర్చోరాదే.
మొదలైంది భాగవతం. పోయమ్మా, గౌరీవనానికి వెళ్ళిపోవాలి అని సమాధానము.
నువ్వు ఏ మాట అడిగా చెప్తాను.
రాజేశ్వరి, తాటి వస్తావు కదా?
వస్తాను.
నీకు పెళ్ళయిందా అని?
నా పెళ్ళై 10 ఏళ్ళు అవుతుంది.
పెళ్ళై 10 ఏళ్ళ? నీకు నీ భర్త ఉన్నాడా?
నా భర్త వచ్చి 5 ఏళ్ళు అవుతుంది.
ఆయన ఎవరంటున్నా?
అమ్మగారు, ఈ వెంకటపురమే మాది.
ఈ ఊరేనా?
ఊరే.
బాగుంది.
మా ఆయన చనిపోయిన తర్వాత అయ్యో నా భర్త చనిపోయిన ఏడ్చిన తుడిచిన అనుకున్న బంధువులు అందరూ వచ్చిన తర్వాత మా ఆయన తీసుకుపోయి ఆ కాలువ కట్ట పెట్టిండు. 1000 రూపాయల కళ్ళు తాగిన ఎక్కడ అక్కడ అందరు పోయినమ్మా.
అవును.
అందరు పోయిన తర్వాత అయ్యో నా భర్త చనిపోయే అని ఒక్కరోజు 2 రోజులు 2 నెలలు అయింది. నెలపై 2 నెలలు అయింది.
2 నెలలు అయింది.
2 నెలల వరకు నల్లాలు నిలబెట్టే గట్టయ్య లేడా? ఆ గట్టయ్య మెల్లగా అలవాటైన మా ఇంటికి. ఇక అలవాటు కాగానే అయ్యో నల్లాల నీళ్ళు ఫ్రీగా పెడతారు కావచ్చు నన్ను నమ్మి సందు పెట్టినా.
ఆహా.
సందు పెడితే నిషాన్ చేసిండ్లో పెట్టిందమ్మా.
ఎవరే?
ఈ ఇత్తనం పాడైపోను, నల్లాల గట్ట ఇత్తనమే ఇత్తనము, గట్టేదే ఇత్తనము.
అవునా రాజేశ్వరి?
ఇది గడుసు గట్ట ఇత్తనం కదా.
అవునా? వెళ్ళమా? తాటి వరకు చాలేదానే. కానీ శృంగారవనమునకు తరుణిని చేరబోయేదాని. హరదుగనా విభుడెదిరి చూడగను, హరదుగనా విభుడు, ఆ హరదుగనా విభుడెదిరి చూడగను, హరదుగనా విభుడు సులభన. చలి, తాటి వనము చాలా దూరం ఉన్నది.
చాలా దూరం ఉన్నదమ్మా.
నడుస్తుంటే దారి దంగడము లేదు కదా.
అవునమ్మా.
చిన్నగా రామాయణమో భారతమో శాస్త్రములో వేదములో పురాణములో పొడుపు కథలో సామెతలో ఏదో ఒకటి మాట్లాడుకుంటూ వెళ్ళిపోతే మనకు త్రోవ నడిచినట్టు అనిపించదు.
నడిచినట్టు అనిపించదు.
నీకేమన్నా శాస్త్రాలు వస్తాయా రాజేశ్వరి?
మీరు వేయండి, ఇంతలో ఆలోచిస్తా.
కాదే, మీ ఆయన నీకేం నేర్పలేదు శాస్త్రాలు?
ఏ మస్తు నేర్పిండు.
అవునా? ఇది ఒక శాస్త్రమేనా మరి?
వేయండి, చెప్తాను.
అర్థం చెప్తావా? తరువుకు 3 అక్షరములు, ఇరవుగా నడమక్షరములు రాజు కావాలి.
రాజు కావాలి.
తరువెవ్వరు రాజవరన్నారు. తరువుకు 3 అక్షరములు అంటే చెట్టు పేరు 3 అక్షరములు చెట్టు పేరు.
అవును.
తరువుకు 3 అక్షరములు, ఇరవుగా నడమక్షరము చేసిన రాజుకు పేరు రావాలి.
అవును.
ఆ యొక్క 3 అక్షరం నుంచి వెళ్ళి చెట్టు పేరు నుంచి వెళ్ళి మధ్యలో ఒక అక్షరం తీస్తే రాజుకు అర్థము రావాలి. రాజు పరిపాలన చే రాజ్యం పేరు చెప్పాలి. ఏంటిదా అంటుంది?
దీని అర్థం నాకు రాదు కానీ నేను ఒకటి ఏనా ఇప్పుడు చల పుట్టింది, చలాగేది కాదు ఇక.
నీకు రావంటి కదనే. కానీ వెయ్యి 3 ఏళ్ళు 3 రాళ్ళు.
3 ఏళ్ళు 3 రాళ్ళు నువ్వనంటో ఏమో
నేనెందుకంటే శాస్త్రం వేస్తే ఏమనను?
ఏమన్నావు కదా. 3 ఏళ్ళు 3 రాళ్ళు నువ్వేనంటో ఏమో
3 ఏళ్ళు 3 రాళ్ళు. అయ్యో, నేనెందుకంటున్నామ్మా శాస్త్రం ఉంది ఇంతేనా ఉన్నది ఏమన్నా?
ఉన్నదమ్మా. 3 ఏళ్ళు 3 రాళ్ళు
3 ఏళ్ళు 3 రాళ్ళు. పళ్ళు రాళ్ళతో ఈ పిచ్చిదానా.
ఆడదానివా గాడిదనవా అసలు నువ్వు?
శాస్త్రమేనమ్మా, విప్పి చెప్తే అర్థం చాలా బాగుంటది.
తొందర చెప్పు శాస్త్రం అర్థము.
మూడేళ్ళంటే ఏంటి అనుకున్నావు?
21 మరి ఎట్లా?
లెక్క కాదు. మీద ఏళ్ళు రావాలి. మూడేళ్ళంటే తోడేలు, తావేలు, కుందేలు.
3 ఏళ్ళు వచ్చాయి.
మూడు రాళ్ళు రావాలయ్యా.
పోయిరాళ్లే కదా.
కాదు.
మరి
మన్మారాలు, ఇయ్యపు రాలు, యారాలు.
3 రాళ్ళు వచ్చినాయి.
వచ్చాయా? విను. జమానాతు ఇకామాతు అజాలాతు.
బాగుంది శాస్త్రము. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ హర నమ శివాయ. పుట్టలోన పుట్టినవమ్మ, పుట్టలోన పుట్టినవమ్మ, భూములోన పెరిగినవమ్మ, పుట్టలోన పుట్టినవమ్మ, భూములోన తల్లి జమదగ్ని ఇల్లాలి వయ్యి, జమదగ్ని ఇల్లాలి వయ్యి, జగతిలోన వెలసినవమ్మ, జమదగ్ని ఇల్లాలి వయ్యి, జగతిలోన. రాజేశ్వరి కందమయ్యకు ఆడబిడ్డావో, కందమయ్యకు ఆడబిడ్డావో, శివునికి చిన్న బిడ్డావో, కందమయ్యకు ఆడబిడ్డావో, శివునికి ఏడుదాల ఎల్లమ్మవై వెంకటపురము గ్రామములోన, ఏడుదాల ఎల్లమ్మవై వెంకటపురము తల్లి మా ఊరాల ఎల్లమ్మ తల్లి. శ్రీలక్ష్మిని మహిమలో గౌరమ్మ చిత్రమై తోచుండమ్మ గౌరమ్మ, శ్రీలక్ష్మిని మహిమలో గౌరమ్మ. అందరూ చప్పట్లు వేయాలి. భారతి సతివై బ్రహ్మకిల్లాలి వై, ఆ భారతి సతివై బ్రహ్మకిల్లాలి వై, పరగ శ్రీలక్ష్మి వై గౌరమ్మ భార్య వై అరుణకు గౌరమ్మ, పరగ శ్రీలక్ష్మి వై గౌరమ్మ. ఎక్కువగా నేను వచ్చి ఎక్కువ నోములు నొచ్చి ఎక్కువ వారైరిగా గౌరమ్మ.
కథ చాలా బాగా చెప్తుండండి. ఎంతసేపటికి అయిపోతుంది అనేది ఐడియా లేకుండే, ఇంకొద్దిసేపు అయితే అయిపోయింది. నేను కూర్చుంటే అయిపోవు, కానీ అప్పటికే బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయింది. నేను ఇక లేచి కొద్దిసేపు అటు ఇటు తిరుగుదాం, మళ్ళీ మా పైన స్లాబ్ మీద అయినా కూర్చొని చూడొచ్చులే నిలబడి అన్నట్టు నేను లేచి వచ్చినండి. అసలు ఎంత బాగా చెప్పిల్లో స్టోరీ మాత్రం. గౌడ పురాణమును శ్రీ సురమాంబ దేవి చరిత్ర, జీవిత చరిత్ర రెండు చెప్పారు. చాలా బాగా చెప్పిళ్ళు. కాకపోతే పటం వేసుడా ఏందో ఇంకా బాగా చెప్పేదంట వెనకట. ఇప్పుడు అప్డేట్ అయిపోయి ఒక్క రోజుల్లో కథం చేసిళ్ళు కథని. అందరు మాత్రం చాలా ఓపికతోటి కూర్చున్నారండి. టైం 1 అట్లా అవుతుంది దగ్గర దగ్గర, అయినా కూడా చూడండి అంతమంది ఉన్నారు, అంత ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. కథ అయిపోయినాక నెక్స్ట్ ఏం ప్రోగ్రామ్ ఉన్నాయి, తెల్లారి ఏమేం చేస్తారనేది చెప్తున్నారు ఇక్కడ.
అయిపోయిన తర్వాత ఉదయం 9 గంటలక 9:30 jalabindhela karyakramam స్టార్ట్ అవుతుంది. జలబిందెలు అంటే ఇంటికో జలబింద, ఆ జలబింద చుట్టూ గంధం రాసి మూడు దిక్కులు అడ్డబొట్లు పెట్టి ఆ జలబిందలో పవిత్రమైన నీళ్లు పోసి ఆ జలబింద చుట్టూరుగా మెడకైనా పువ్వులైనా మామిడాకులు కట్టి ఆ బిందెను కూడా అలంకరించుకోవాలి. అదేవిధంగా మంగళహారతిలో 3 కొబ్బరికాయలు, ఊది బస్తీలు, పసుపు, కుంకుమ, పువ్వులు, పండ్లు, అక్షతల బియ్యము. దంపతుల పూజ కార్యక్రమం ఉంటుంది. గణపతి పూజ, శ్రీ మహాగౌరి పూజ, పంచామృత అభిషేక మహోత్సవం ఉంటుంది. పంచామృత అభిషేక మహోత్సవంలో దంపతులు కూర్చోడానికి సామలు కూడా తెచ్చుకోవాలి. అదే
దగ్గర దగ్గర 1 అయింది.
మా చేత రాజకుమారి గౌరగారైన కుటుంబ సమేతముగా 101 రూపాయలు కట్నముగా ఇచ్చారు.
అందరూ ఆడవాళ్ళు కొబ్బరికాయలు కొట్టి వెళ్తున్నారు.
వారిని వారి కుటుంబాన్ని ఆ పరమేశ్వరుడు కాపాడి శ్రీ ఎల్లమ్మ దేవత గమనించి కాపాడి రక్షించుగాక.
తెల్లారి మళ్ళీ జలబిందెలు, సండే రోజు, మండే రోజు బోనాలు, ఇదంతా ఉంది కదా.
సమర్పయామి.
ఇందాకటిది జోగెత్తుడు అన్నట్టు అండి. ఒక 5 కులాల 7 కులాల వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి తీసుకుంటారంట జోలే. తర్వాత జలబిందెలు 10 అన్నారు కానీ 1 అయిందండి. అసలు మా వానికి అలవాటు లేక ఫస్ట్ టైం వణుకుతున్నాడు బిందెత్తుకొని. ఎర్రటెండ మంచిగా కాళ్ళు కాలుతున్నాయి, చెప్పులు లేకుండా ఫుల్ అసలు భలే సెట్ అయింది వాళ్ళకు. ఆడవాళ్ళందరూ పసుపు కలర్ చీరలు, మగవాళ్ళు తెల్ల పంచెలు దోతులు అవి కట్టుకొని రాగి బిందెలు కుదించుకొని మంచిగా రెడీ అయ్యి వస్తున్నారు. కాలం మారుతున్న కొద్దీ అప్డేట్ కూడా అవుతున్నారండి. డీజే కూడా పెట్టించిండ్రు జలబిందెలకి. ఎప్పుడు ఆడవారు బోనాలు ఏముంది లే అని అనుకుంటారు కానీ ఇప్పుడు వీళ్ళకి తెలుస్తుంది అసలు ఇంత ఇది బరువు ఎట్లా మోసుకొని వెళ్తారు, ఎట్లా ఇట్లా వెళ్తారు అనేసి. ఇక్కడ మూడు బాటల దగ్గర ఆగాలండి. మిగతా వాళ్ళ అటు సైడు ఇటు సైడు ఉన్న వాళ్ళ ఇళ్ళకి కూడా చప్పుళ్ళు వెళ్ళాలి, లేకపోతే గొడవ చేస్తారు మా ఇంటికి చప్పుళ్ళు రాలేదని. అట్లా అక్కడి నుంచి వచ్చే వరకు ఆడ ఆగి వాళ్ళు వచ్చినాక పులి పోసారండి. పులి పోసి అప్పుడు స్టార్ట్ అయింది జలబిందెలది.
ఇది బస్ స్టాండ్ దగ్గర అండి. ఇక్కడ కూడా మళ్ళీ సేమ్ ఆ పులి పోసి అదంతా చేస్తారు. ఇక్కడ వీళ్ళకి ఏమైందో ఒక్కసారి అర్థం కాలే. మన ఇంతసేపు జలబిందెలు ఎత్తుకొని కాళ్ళు గాలి ఉరికొచ్చిల్లా లేకపోతే ఊపొచ్చి ఉరికొచ్చిల్లో కానీ ఏమన్నా ఎగిరిల్లా అండి. ఫస్ట్ టైం నేను వీళ్ళని ఇలా చూసుడు అందరినీ.
స్వాములు వెళ్ళాలి, వెనకకు వెళ్ళాలి అందరూ స్వాములు.
తీసుకోండి, వెనుక మంగళారతి జాగ్రత్తగా తీసుకోండి. మరి ఓం నమ శివాయ ఉండాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గౌడ స్వాములు, గౌడ మాతలు కూడా ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రం చదువుకుంటూ రావాలండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మనం కొత్తగా ప్రతిష్ఠ చేస్తున్నాం కావున అందరం కూడా భక్తి పోతున్నాం కావున అందరం కూడా ఓం నమ శివాయ కూడా. ఆ స్వామి ఇటు స్వామి ఇటు.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. దంపతులు కూర్చుంటారు కాబట్టి మీరు లేవాలి. దూరం దూరం నుంచోవాలి మీరు అందరూ. చుట్టాలు, బంధువులు. ఎదురుగా లేవండి. ఓం నమ శివాయ, ఓం నమ.
గుడికి వచ్చేసినామండి. ఇక్కడ దంపతుల పూజ ఉంటుందంట. మగవారికి జంజరాలు వేస్తారు. జంజరాలు వేసి రుద్రాక్ష మాల వేసిండండి. ఆ ప్రోగ్రామ్.
అందరు చప్పట్లు కొట్టారు కదా. గంట ఎందుకు కొడతామండి? గంట గర్భగుడిలో ఉండదు, మండపంలో ఉంటది కదా. ఏ దేవస్థానంలో అయినా ఎందుకు కొడతాం గంట? అంటే పడుకుంటే నిద్ర లేపుతాను కదా. ఎవరయ్యా? గంట ఎందుకు కొడతామంటే మొదగాలు వెళ్ళి గుడిలో వెళ్ళినప్పుడు కాలు కడుక్కుంటాం. వచ్చేసి గంట ఎందుకు కొడతామంటే సకల దేవతలారా ఆహ్వానితులే మీరు, మీరు వచ్చి మమ్మల్ని చల్లగా రక్షించి కాపాడాలి స్వామిని గంట శబ్దం చేసి వాళ్ళని పిలవడంపుతాం. అర్థమైందా? ఊర్లో ఏమైనా తెలవాలంటే ఏం చెప్తాం? డప్పు సాటింపు చెప్తాం. అందరికీ తెలవాలంటే. అట్లా మేము గుడికి వచ్చినట్టు తెలవాలంటే గంట శబ్దం చేసి ఆహ్వానితులే. అందుకే మంత్రములో ఉన్నది అర్థం, ఆగమార్థంతో దేవానా గమనార్థంతో రక్షతాం. దేవతలారా మమ్మల్ని గమనించండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ. నా మనసు ఎక్కడ మీ దగ్గర ఇట్లాంటి వాళ్ళ దగ్గరికి పోతుంది. ఒక వ్యక్తి అంటే ఆయన కూర్చున్న కొమ్మ మీద ఆయన కొడతాడట.
పైకి విలాసి లోక రక్షకం అనాయకైక నాయకం వినాశితేవ దైత్యకం అనాయకైక నాయకం వినాశితేవ దైత్యకం నటాశుభాసు నాయకం నమామి తం వినాయకం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. శ్రీ వెంకటేశ ఆదిశేష అనంత శయన శ్రీనివాస రఘుకుల తిలక రఘురామచంద్ర సీతపతి శ్రీరామచంద్ర ఆదిశేష అనంత శయన శ్రీనివాస పన్నగ భూషణ కైలాసవాస గౌరీపతి శివ శంభో శంకర ఆదిశేష శ్రీనివాస
శ్రీ వెంకటేశ. శ్రీ వెంకటేశ. శ్రీ వెంకటేశ.
ఓం నమః శివాయ.
ఓం మహాజనభ్యో నమః.
ఓం నమః శివాయ.
శివకంఠవరపుత్రుడు శ్రీకంఠమహేశ్వర స్వామి దేవతాభ్యో నమః. కౌండిన్య మహర్షి ఏకైక సుపిత్రికో చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతైన సురమాంబ దేవి దేవతాభ్యో నమః.
ఓం నమః శివాయ.
వరవెల్లమ్మ తల్లి దేవతాభ్యో నమః.
ఓం నమః శివాయ.
గృహదేవతాభ్యో నమః.
ఓం నమః శివాయ.
రాష్ట్రదేవతాభ్యో నమః.
ఓం నమః శివాయ.
గృహదేవతాభ్యో నమః.
ఓం నమః శివాయ.
సకల దేవతాభ్యో నమః. అక్షతాన్ సమర్ప.
ఇక్కడ మగవారిని అందరినీ పిలిచి జంజనాలు వేసి రుద్రాక్ష పసుపు తాడికి కట్టి వేసిండండి. 2 రోజులు నియమ నిష్టలతో ఉండాలంట. స్మోకింగ్, డ్రింకింగ్ అన్ని బంద్.
ఆవేస్తున్నారు, కూర్చోవాలి. బాణమంత్రం చెప్తాము, కూర్చోండి.
వెరైటీగా అనిపించింది వీళ్ళందరూ చూస్తే ఆ పచ్చ
ఓం నమః శివాయ నమః. పరమపురుషాయ నమః. సర్వదేవశిఖరాయ నమః. సర్వారిష్ట వినాశాయ నమః. సర్వమంత్రక్షేదనాయ నమః. త్రైలోక్యం సమానాయ స్వాహా. ఇది కంఠమహేశ్వర స్వామి మాలాధార ముహూర్త సుముహూర్త సహ సమేతస్య సురమాంబదేవి వరవెల్లమ్మ జమదగ్ని మహాముని దైవ యజ్ఞోపవీతం సమర్పయామ కృత్వా. దాని నియమాలు చెప్తాము వినండి. నేను ఇంతసేపు చెప్పాము. అది స్నానాలు మూడు లింగాలు అంటే మీకు వేసినటువంటిది రుద్రాక్షమాల. దీనికి నియమాలు ఏంటిదంటే ఉదయం లేవగానే స్నానం చేయాలి. 6 గంటల వరకు స్నానం చేసి తాళెక్కే వారు మాల జన్యం అట్నే ఉంటుంది. నెత్తికి రోమాలు చుట్టుకొని మీరు తాళెక్కే వారు తాళెక్కొచ్చు. ఉదయం స్నానం చేసి వచ్చి స్వామివారిని కంఠమహేశ్వర స్వామి నమస్కారం చేసుకుని విభూతి పండు మా పంతులు గారు కలిపి ఆడ పెడతారు. ఉదయం అక్కడ మీరు వచ్చి బొట్లు పెట్టుకోండి. అది అయిపోయిన తర్వాత ఉల్లిగడ్డ కానీ సొరకాయ కానీ వంకాయ కానీ మూడు తినకూడదు. చెప్పులు వేసుకోకూడదు. అర్థమైందా? చెప్పులు వేసుకోకూడదు. మందు తాగకూడదు. సిగరెట్లు, గుట్కాలు, పాన్ బార్లు, పాన్ మసాలాలు ఏమైనా ఉంటే కంపెనీ అవన్నీ ఆ కంపెనీ మొత్తం బందే. ఏంటిది ఫంక్షన్ ఉందా? ఏం ఫంక్షన్ స్వామి? వాళ్ళు అంటారు, అడుగుతారు, వాళ్ళు అడుగుతారు, మీరు చెప్తాను. దయచేసి ఏ ఫంక్షన్ ఉన్నా కూడా వెళ్ళవచ్చు, కానీ మీరు ఏది కాకుండా ఇక్కడ ముట్టుకోకూడదు. మొన్న ఆ ఊర్లో అట్లనే తొందరగా మళ్ళీ మీ మాల మేము తీస్తాం. అర్థమైందా? తదుపరి ఇప్పుడు ఆడవారు కావాల్సిన పడుకోవడం కూడా కింద పడుకోవాలి. ఇంకా మంచి కార్యక్రమం ఏంటంటే సాపలు తెచ్చుకొని గుడి దగ్గరికి వచ్చి పడుకుంటే ఎటువంటి దోషం ఉండదు. అందరూ వచ్చి గౌడవారు సాయంత్రం వేళ ఎట్లా లైట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. దేవుని దగ్గర నిద్ర చేసినట్టు కూడా ఉంటుంది కదా. ఆ విధంగా రండి. ముఖ్యంగా రేపు బోనాల కార్యక్రమం చెప్తున్నామమ్మా. వెంకటేశ్వర స్వామికి బోనాలు ఎప్పుడు చేయాలి? మధ్యాహ్నం, రేపు మధ్యాహ్నము 12 దాటిన తదుపరి. 12 దాటిందంటే వేరే సమయం, వేరే రోజు పడుతుంది అన్నట్టు కదా. AM PM అంటాం కదా, అట్లా వేరే రోజు పడుతుంది. 12 దాటిన తర్వాతకి కుమ్మరి వారింటికి వెళ్ళి కుండలు తీసుకొచ్చుకొని శంభో శంకర నమః శివాయ హర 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 శంభో శంకర నమ శివాయ, హర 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 మహదేవా. శంభో శంకర నమ శివాయ, హర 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 మహదేవా. శంభో శంకర ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం రమై మనోనిత్యయం మకారమై శ్వాసకిరణమే శికారమై వాంఛితార్థము వకారమై వేదం వకారం యంత్రం ఏకారం సూత్రం సుకారం మంత్రం వకారం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శిఖాయ శంకర హర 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 మహదేవా. శంభో శంకర నమ శివాయ, హర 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 హర. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సంధ్యా దీపం సర్వం దీపం నమోస్తుతే. సమర్పయామి. సర్వే జనా సుఖినో భవంతు. అందరు కళ్ళకు అద్దుకోండమ్మా. ఇదిగోండి. నమస్తే. ఇష్టకా
గుడి నుండి వచ్చేసరికి 5 అయినట్టుందండి. దంపతుల పూజ ఒక్క పొద్దు ఉండాలని వాళ్ళు ఏం తినలేదు, మేము కూడా టిఫిన్ చేసి వెళ్ళినట్టున్నాం. అయినా ఫుల్ ఆకలి ఉండే. 5 గంటలకు వచ్చి అన్నం తిని కొద్దిసేపు రిలాక్స్ అయినాక అందరూ దాదాపు సండే రోజు నైటే టెంట్ వేయించుకున్నారండి. ఎవరింటి ముందర చూడు టెంట్లు వేసే ఉన్నాయి. భలే అనిపించింది.
మేకను తెచ్చిల్లా శివుడు?
జడ్డు పండుగ అయినప్పుడు కొయ్యాలి అన్నారు, ఇప్పుడు కాదు.
ఎవరు తెస్తారు మరి?
మా నాన్న.
నువ్వు వెళ్తావా మీ నాన్నతోటి?
నేను వెళ్తా.
మేకను తెచ్చి ఏం చేస్తారు?
కోస్తా, మీరు తింటారా?
తింటాం. నువ్వు పెడతావా?
ఆ పొట్టోని మాటలు విన్నారా అండి? ఎంత ముద్దుగా మాట్లాడుతుండో కదా, మేకను కోసుకొని తింటాడంట. భలే ఫన్నీగా అనిపించింది నాకు. పండుగని మనీ కోసం అయితే అసలు ఒక 10-15 బ్యాచ్లు వచ్చి ఉంటాయండి. పెద్దమ్మలోళ్ళని, వీళ్ళని, వాళ్ళని, అసలు ఎంతమంది వచ్చిల్లో. ఇది బోనాలు వండుతున్నాం. బోనాలు వండి ఇది కంఠమ బోనం అండి. దీనికి అడ్డ నామాలు పెట్టి కుంకుమ బొట్టు పెట్టమని చెప్పిళ్ళు. నేనేమో కొంచెం డెకరేషన్ చేద్దామని త్రిశూలం గీసి మెరుపు పోసిన. ఇక్కడ ఎల్లమ్మ బోనము పసుపు కుంకుమ బొట్లు పెడదామనేసి ఇక్కడ ఊదిస్తుంది. మేము ఇక్కడ ఊదిస్తూనే ఉన్నాం, అక్కడ పెద్దమ్మలు వాళ్ళు వచ్చి కొట్టుకుంటూనే ఉన్నారు. వాళ్ళని చూస్తేనే భయమైంది. మా పాప ఇక్కడ వీడియో తీయంటే ఇక్కడ వదిలేసి అక్కడ పోయి వీడియో తీసుకుంటూ కూర్చుంది. అట్లా ఎల్లమ్మ బోనం ఊదిచ్చేది వీడియో తీయలేదండి. కానీ పండుగలు అయితే మాత్రం ఈ పైసలు వసూలు చేయడానికైతే వీళ్ళు మస్తు వస్తారండి. అబ్బాయి ఏం తలనొప్పి వాళ్ళతోటి, చెప్తే వినరు, వెళ్ళరు. గింత ఖర్చు చేసుకుంటూ 100 200 కింద అంటారు. అట్లా ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఎంతమంది వస్తే అంతమందికి వందలు వందలు ఇసుకుంటూనే వెళ్తే పండగ కంటే ఎక్కువ వీళ్ళ ఖర్చే వచ్చేటట్టుంది.
ఎల్లమ్మ బోనం కూడా పూజించినాక దేవుని ఇంట్లో పెట్టేసినామండి. కంటమయ్యకి మామిడాకులు, ఎల్లమ్మ తల్లికి వేపాకులతోటి బోనం డెకరేట్ చేసి దేవుని ఇంట్లో పెట్టేసినాము. ఇక మేము రెడీ కావాలి. బోనాల పండుగ మాత్రం బాగా జరిగిందండి. 5 ఇయర్స్కి ఒకసారి కదా, ఎక్కడెక్కడనో పనుల కోసం వెళ్ళిపోయిన వాళ్ళందరూ ఈ పండుగ కంపల్సరీ వస్తారు కాబట్టి అసలు చాలా బాగా జరిగింది బోనాల పండుగ. అన్ని వీడియోస్ ఇందులోనే, అంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, బోనాలే సపరేట్ పెడతా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథకు సంబంధించి లైవ్ పెట్టాను మన ఛానల్లో, చూడని వాళ్ళు వెళ్ళి చూడండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బోనాల వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.